అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాము. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకునదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకునదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మొదటి కొరింథీయులు 13:4 నుంచి 8 వరకు. దేవుడు తన వాక్యమును మన కొరకు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈ ఉదయ కాలంలో మీ సన్నిధిలో ప్రార్థించుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు నాయన. ఇదిగో తండ్రి, దీనురాలిని, అల్పురాలిని నాయన మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభా. నా ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకునండి దేవా. మా ప్రార్థనలకు జవాబును దయచేయండి తండ్రి. ఇదిగోనైనా ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఎక్కడెక్కడైతే మీ సన్నిధిలో ప్రార్థనలు చేసుకుంటున్నారు తండ్రి, వేకువజామునే లేచి ప్రార్థన చేసుకోమని చెప్పింది కదా వాక్యం నాయన తండ్రి. అలా ఎవరెవరైతే ప్రార్థన చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, ఇంకా మారని ఆత్మలను నాయన మీరే జ్ఞాపకం చేసుకునండి తండ్రి. అన్య జనాంగమును జ్ఞాపకం చేసుకునండి ప్రభా. మతోన్మాదులను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. దేవా, మీరు అక్కడ సమయానికి ప్రతి మోకాలు వంగుతుందన్నారు, ప్రతి నాలుక మిమ్మల్ని స్తుతిస్తుందన్నారు తండ్రి. మీరే సహాయం దయచేయండి. ప్రతి నాలుక మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించడానికి సహాయం దయచేయండి ప్రభు. ప్రతి మోకాలు మీ సన్నిధిలో వంగడానికి సహాయం దయచేయండి తండ్రి. మా అధికారులను జ్ఞాపకం చేసుకునండి దేవా. మా దేశమును జ్ఞాపకం చేసుకునండి దేవా. తండ్రి, ఎక్కడ కూడా విపత్తులు జరగకుండా నాయన, వరదలే కానీ భూకంపాలే కానీ తండ్రి, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరగకుండా నైనా, ప్రాణ నష్టములు జరగకుండా తండ్రి మీరే జ్ఞాపకం చేసుకునండి ప్రభు.
దేవా, అలాగేనైనా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మీ సేవను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. దేవా, ఎక్కడెక్కడైతే మీటింగ్స్ కొరకు ఏర్పాట్లు జరుగుతున్నాయో, ఎక్కడెక్కడైతే మీటింగ్స్ జరుగుతున్నాయో తండ్రి, అలాగే నైనా ఎక్కడెక్కడైతే మీ సన్నిధిలోనైనా వాక్యం విత్తబడుతుందో తండ్రి, ఎక్కడెక్కడైతే మీ సన్నిధిలోనైనా పుస్తక పరిచర్య తండ్రి, పుస్తక పరిచర్య, టీవీ పరిచర్య, ఫేస్బుక్ పరిచర్య, వాట్సాప్ పరిచర్య, ఇలా ఎన్నో రీతుల్లోనైనా మీ సన్నిధిలోనైనా వాక్యం ప్రచురింపబడుతుంది కదా ప్రభు. దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు. దాన్ని జ్ఞాపకం చేసుకునండి. సేవకులందరినీ నాయన ధర్మముగాని వాక్యమును చెప్పేటువంటి ప్రతి సేవకుడిని దీవించి ఆశీర్వదించండి నాయన. తండ్రి, సేవకుల యొక్క చేతులు ఎత్తిపట్టే వారిగా మమ్మల్ని ఉంచండి ప్రభు. దేవా, మీ పరిచర్యలో పాల్గొంటున్న సిస్టర్స్ని, బ్రదర్స్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. ఈ ఉదయ కాలంలో తండ్రి ఒక్కసారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. చెదరిపోయిన కుటుంబాలు నాయన, భార్యాభర్తల మధ్యన తండ్రి గొడవలు వచ్చి విడిపోయిన కుటుంబాలు కలపబడ్డానికి మీ చిత్తమైతే కలపబడ్డానికి సహాయం దయచేయండి. దేవా, విడిపోకపోయినప్పటికీ తాగుడు వలన, ఇంటి కుటుంబ పెద్ద తాగుడు వలన చిన్న భిన్నమైపోయిన కుటుంబాలు తండ్రి, ఇతర ఇతర మనస్పర్ధల వలన తండ్రి చిన్న భిన్నమైపోయిన కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకునండి. కుటుంబాలు కట్టుబడడానికి సహాయం దయచేయండి. దేవా, రోగులను జ్ఞాపకం చేసుకునండి ప్రభు. దీర్ఘకాలిక రోగులను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. దేవా, మా వీధిలోనే నాయన నలుగురు క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు ప్రభా. ఇలా ఎక్కడెక్కడైతే క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు నాయన తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకునండి ప్రభా. షుగర్ పేషెంట్లను, బీపీ పేషెంట్లను, కిడ్నీ పేషెంట్లను, అంతేకాదు నాయన చిన్న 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 రోగాలు, కడుపు నొప్పి, ముక్కు నొప్పి తండ్రి, పంటి నొప్పులు, కంటి సమస్యలు, ఇలా నాయన అరికాలు మొదలుకొని నెత్తి వరకు ఉన్నటువంటి ప్రతి శారీరక బాధను మీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచమని అడుగుచున్నాను ప్రభా. శారీరక బాధలే కాదు నాయన, ఆధ్యాత్మికంగా తండ్రి ఎంతోమంది నాయన పడిపోయి లేస్తూ ఉంటారు తండ్రి. అటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి నాయన. తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లోనే ఇబ్బందులు పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. తెలుసో తెలియకో నాయన లోన్లు పెట్టి తండ్రి లోనుల్లో ఇరుక్కుని డబ్బులు కట్టలేక, వారితో అవమానం పడలేక తండ్రి సూసైడ్ చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా ప్రభు.
అటువంటి సూసైడ్లను ఆపి తండ్రి అలాంటి వారికి సహాయం చేయండి ప్రభువా, సహాయం చేయండి. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి మీ నామము పేరిట ప్రార్థన చేస్తారో వారి మధ్యన ఉంటానన్నారు. అలాంటి ఎక్కడ ప్రార్థన జరుగుతున్నా మీరు ఉండండి ప్రభువా. అంతేకాదు తండ్రి, ఎవరైతే ప్రార్థన చేసుకుందామని తలంచుకుంటారో వారికంటే ప్రార్థనా స్థలంకు వారికంటే ముందుగా మీరు వచ్చి కూర్చుంటారని వాక్ తండ్రి సెలవిచ్చారు మీ దైవజనుడు. ఇదిగో నాయనా, నా దగ్గర మీరున్నారని నమ్ముచున్నాను. నా ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకునండి ప్రభువా, చేర్చుకునండి. దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు తండ్రి. నా ప్రార్థనకు జవాబులను దయచేసే దేవుడు ఉన్నవాడు అనువాడు, మీకే వందనాలు ప్రభువా. తండ్రి, యవనస్తులను జ్ఞాపకం చేసుకునండి, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి, వృద్ధులను జ్ఞాపకం చేసుకునండి, పెద్దలను జ్ఞాపకం చేసుకునండి. దేవా తండ్రి, ప్రతి ఒక్కరిని, ప్రభుత్వ ఉద్యోగులను జ్ఞాపకం చేసుకునండి, ప్రైవేట్ ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకునండి, అధికారులను అధిపతులను జ్ఞాపకం చేసుకునండి. తండ్రి, పరిపాలన ధర్మంగా జరగడానికి సహాయం దయచేయండి. దేవా, ప్రభుత్వ పనులు కూడా న్యాయంగా జరగడానికి సహాయం దయచేయండి. ప్రభుత్వ పథకాలు పేదవారికి సమానంగా అందడానికి సహాయం దయచేయండి. దేవా, ఇదిగోనైనా ఈ ఉదయకాల సమయంలో ఒంటరి మహిళలు ఉంటారు ప్రభువా, వారిని కూడా మీరే జ్ఞాపకం చేసుకునండి. ప్రయాణం అవుతున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. హాస్పిటల్స్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకునండి. పోలీస్ అధికారులను జ్ఞాపకం చేసుకునండి. దేవా, జైల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకునండి. మీ కొరకు ఆత్మలు సంపాదించడానికి ప్రతి ఒక్కరికి నాయనా సహాయం దయచేయమని ఈ ఉదయకాలంలో తండ్రి నా ప్రార్థన మీ పాదాల సన్నిధికి చేర్చుకుని నాయనా, నాకు నేను అడిగినవి ప్రతిదీ నాయన పొందుకున్నానని నమ్ముచు మీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు, హల్లెలూయా తండ్రి సమర్పించుకుంటూ ఈ కొద్దిపాటి విన్నపంలో మీ పాదాల సన్నిధి చేర్చుకున్నామని రానయ్యన్న క్రీస్తునామం పేరిట అడిగి బతిమాలు వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి వందనాలు.